మీరు నిజంగా భయపడతారు ఈ వార్త చూసిన తర్వాత. ఎందుకంటే మీరు రెగ్యులర్గా కామన్గా తినే కేకులు ఎంత ప్రమాదకరమో తెలియచెప్పే వార్త ఇది. పుట్టినరోజు, పెళ్లి రోజు, న్యూ ఇయర్, ఇలా వేడుక ఏదైనా సరే కేకు తెగాల్సిందే, కేక్ కట్టవాల్సిందే. ఖరీదైనా సరే red velvet, black forest cakes అంటే ఇక ఆ సందర్భానికి మరింత జోష్ వచ్చేస్తుంది. వీటిని అంతలా ఇష్టపడతారు. కానీ వీటిని ఆకర్షణీయంగా తయారు చేసేందుకు వాడే రంగులు క్యాన్సర్ కారకాలు అవుతున్నాయని Karnataka food safety and quality department shocking news ఒకటి చెప్పింది. ఈ రెండు రకాలతో పాటు మరో పన్నెండు పాపులర్ కేక్స్ తయారీకి వాడే రంగులతోటి జర జాగ్రత్త అని హెచ్చరిస్తోంది. బ్లాక్ ఫారెస్ట్, రెడ్ వెల్వెట్ ఈ కేకులు యమ డేంజర్ అట. వాటిలో వాడే రంగులు క్యాన్సర్ కారకాలు ఉన్నాయట. వాటికి సంబంధించిన డీటెయిల్స్ చూస్తున్నాం మనము. Allura red, sunset yellow, F C F, Ponceau four R, tartrazine, carmoisine పేర్లన్నీ కన్ఫ్యూజన్ ఉన్నాయి కదా. ఇవన్నీ కూడా హానికారక హానికరమైన కృత్రిమ రంగులట. సో ఈ రంగులే ఇప్పుడు క్యాన్సర్కి కారకాలు అవుతాయంటున్నారు. ఇవే రంగులతోటి మరో పన్నెండు పాపులర్ కేక్స్ కూడా తయారీ అవుతున్నాయట. సో కేకుల తయారీలో వినియోగించే కృత్రిమ రంగులతోటి ఆరోగ్యానికి పెను ముప్పు తప్పదు అంటున్నారు డాక్టర్లు.
కేక్స్ తిన్నా కూడా మనకు క్యాన్సర్ వస్తుందని, ముఖ్యంగా చిన్నపిల్లల్లో. కర్ణాటక వాళ్ళు చేసిన రీసెర్చ్ లో ఈ విషయం బయటపడింది. ఈ యొక్క ఫుడ్ డైస్ లో అల్యూరా రెడ్ అనే ఒక కారకం వల్ల ఈ యొక్క క్యాన్సర్ కాజ్ చేస్తుంది అనే విషయము ఆ యొక్క రీసెర్చ్ లో మనకు బయటపడింది. మామూలుగా జనరల్ గా కలిపే డైస్ లో కలిపే క్వాంటిటీ వల్ల అంతగా ఈ క్యాన్సర్ కారకం కాదు. కాకపోతే కళ్ళకి చాలా ఇంపుగా కనపడాలని చెప్పేసి వాళ్ళు ఎక్సెసివ్ క్వాంటిటీలో ఈ డైస్ కలపడం వల్ల మనకి ఈ యొక్క ఏజెంట్స్ చిన్నపిల్లల్లో క్యాన్సర్ రిలేటెడ్ ఇష్యూస్ని కలగజేస్తుంది.
నా పేరు డాక్టర్ రాజేష్. ఆ, మనం ఈరోజు అంటే ఈ మధ్య న్యూస్లో చూస్తున్నాము, రోజు కర్ణాటకలో Karnataka health food safety authority black forest red velvet కేక్స్లలో రెండు వందల ముప్పై శాంపిల్స్ తీసుకుంటే నియర్లీ పన్నెండు శాంపిల్స్లో క్యాన్సర్ కారకాలు గుర్తించింది.